Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పోరాడటం అనేది వీరుని లక్షణం, పోరాడకపోవటం అనేది భీరుని లక్షణం. నువ్వు గెలుస్తావా ఓడిపోతావా అనేది తర్వాత విషయం. నువ్వు పోరాడావా లేదా అనేదే నీ యొక్క వీరత్వ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఇంతకీ నేను ఏ పోరాటాన్ని గురించి మాట్లాడుతున్నానంటే, ప్రభువైన దేవుడు బైబిల్ గ్రంథములో వ్రాయించి ఉంచిన ఆ ఆధ్యాత్మిక పోరాటాన్ని గురించి మాట్లాడుతున్నాను. యూదా పత్రిక క్రైస్తవులందరితో మాట్లాడుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ పత్రికను వ్రాయించాడు. మీరు పోరాడండి, మీరు పోరాడండి అని. పోరాడమని చెబుతున్న ప్రభువు మాటను ఖాతరు చేయకుండా ఎవరైతే మేం పోరాడము అని చేతులు కట్టుకొని ఉంటారో వారే పిరికివారు, వారే భీరులు. పిరికి వారెవరు పరలోక రాజ్యానికి పోరు అని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. పరలోక రాజ్యానికి వెళ్ళేవారు ఎవరే అంటే పోరాడేవారే. పరలోక రాజ్యములో బహుమానము పొందేవారెవరు అంటే పోరాడేవారే. అందుకనే క్రైస్తవులను సైనికులు అని దేవుని వాక్యము పిలుస్తూ ఉంది. లేఖనం వారిని క్రైస్తవులను లేఖనం వీరులు, సైనికులు అని సంబోధిస్తూ ఉంది. పోరాడాలి, ఖచ్చితంగా పోరాడాలి. పోరాడని వాడు ఎవడు క్రైస్తవుడు కాడు. ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు పోరాడాలి, యుద్ధము చేయాలి. ఆ యుద్ధములో, ఆ పోరాటములో ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నిన్ను విజేతగా నిలబెడతాడు. జయించిన వారిగా నిన్ను నిలబెట్టి పరలోకపు స్వాస్థ్యమును నీకు అప్పచెప్తాడు. పరలోకములో ఉన్నతమైన బహుమానములు నీ పరం చేస్తాడు. జయించిన వాడు పరలోకపు మన్నాను భుజిస్తాడు. జయించిన వాడు రెండవ మరణము వలన ఏ హాని చెందడు. జయించిన వాడు ఆయన సింహాసనము మీద కూర్చుంటాడు, ఆయనతో పాటు కూర్చుంటాడు. ఇలా జయించుట, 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 జయించుట వలన కలిగే ఆ ఫలితాలను ప్రభువు మనకు స్పష్టంగా బైబిల్ గ్రంథములో వ్రాయించి ఉంచాడు.
కాబట్టి పోరాడాలి. పోరాడటం అనేది క్రైస్తవ వీరుల లక్షణం. అయితే ఏ విషయాన్ని గురించి పోరాడాలి? ప్రభువు ఏ విషయాన్ని గురించి పోరాడమని చెబుతున్నాడో ఆ విషయాన్ని గురించి నువ్వు పోరాడాలి. దాని మీద నీవు ఫోకస్ పెట్టాలి. అలా పెట్టని వారందరూ కూడా పిరికి పందలు. దేవుని దృష్టిలో వారందరూ అల్పులుగా ఎంచబడతారు. నరకానికి పోయే వాళ్ళ లిస్టు ఉంది. ఆ లిస్టులో మొట్టమొదటిగా ఉండేది పిరికివారు. కాబట్టి ప్రభువు పోరాడమంటున్నాడు, మనం పోరాడాలి. కాబట్టి గెలుపు ఓటమి ఈ లోకములో ఫలితాన్ని బట్టి నిన్ను విజేత అంటారు, లేకపోతే నిన్ను ఓడిపోయావు అంటారు. కానీ ఫలితంతో సంబంధం లేదు. ఈ భూమి మీద నువ్వు పోరాడావా లేదా అనేదే ప్రభువు చూస్తాడు. నువ్వు యథార్థముగా ఈ పని చేశావా, ఈ ప్రయత్నం చేశావా అనేదే చూస్తాడు. కాబట్టి నీవు ప్రభువు వలన మెప్పు పొందే వ్యక్తిగా ఉండాలి అంటే, ప్రభువు చేత బహుమానము పొందగలిగే స్థితిలో నీవు ఉండాలంటే నీవు పోరాడాలి, నువ్వు పోరాడాలి. అందుకనే పోరాడాలి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సత్క్రైస్తవులందరూ గమనించి ఆ ప్రకారం నడవాలని ఒక క్రీస్తు సైనికునిగా, ఒక దైవ సేవకునిగా కోరుతూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.